పూర్తి సేవాభావంతో నడిపిస్తున్నారు. అందుకు వారికి ఇవాళ టైమ్స్ ఆఫ్ ఇండియా వారి ద్వారా ఈ అవార్డు రావడం, నిన్న జస్టిస్ ఎన్వి రమణ గారి ద్వారా, చీఫ్ జస్టిస్ ఎన్వి రమణ గారి ద్వారా ఆ అవార్డు స్వీకరించడం, ఈవేళ మనమంతా ఆయన అభినందించడానికి ఇక్కడ సమావేశం కావడం, ఇది మనందరిలో కొత్త స్ఫూర్తి నింపాలి. ఒక ఆసుపత్రిని నడపడం కాదు, ఒక డాక్టర్ అవ్వడం అనేది మామూలు విషయం కాదు. మా చిన్నతనంలో మాకు ఒక ప్రైవేట్ మాస్టర్ ఉండేవారు, పచ్చిన సూర్యనారాయణ గారు. ఆయన మాకు 7వ తరగతి 8వ తరగతిలో ఇంగ్లీష్ చెప్పినప్పుడే, మీరు పెద్ద అయిన తర్వాత 3 వృత్తుల్లో ఏదో వృత్తి ఎంచుకోండి అని చెప్పారు. ఆయన. నేను సంతోషిస్తాను. ఏమిటా 3 వృత్తులు అంటే, మొట్టమొదటి చెప్పింది డాక్టర్. మీరు డాక్టర్ అయితే ఎవరైనా నేను సంతోషిస్తాను. రెండోది పోలీస్ అయితే ఇంకా సంతోషిస్తాను, సైనికుడు అయితే ఇంకా అన్నారు. రక్షణ శాఖ ఒకటి వైద్యం, రెండు రక్షణ శాఖ. మీరు సైనికుడైనా పోలీసు అయినా నేను సంతోషిస్తాను. మూడోది ఉపాధ్యాయుడైనా కూడా నేను ఆనందిస్తాను. నేను ఆ మొదటి రెండు కాలేకపోయాను, ఉపాధ్యాయుడు అయ్యాను. నేను డాక్టర్ అయి ఉంటే ఎంతమంది పైకి వెళ్ళిపోయేవారో నాకు తెలియదు. కానీ నేను పాఠాలు చెప్పడం వల్ల, ప్రవచనాలు చెప్పడం వల్ల పొందితే మనశ్శాంతి ఆనందం పొందారు, లేకపోతే మామూలుగా ఉన్నారు. కానీ పైకి వెళ్ళిపోయిన వాడు వాడు. అందుకే మా నాన్నగారు నన్ను డాక్టర్ని చేద్దామని చూశారు. 10th క్లాస్లో నాకు చాలా బాగా మార్కులు వస్తే నువ్వు బైపీసీ తీసుకోవాలి, దేనికి వచ్చిన గొడవ నాకు తెలియదు, నాకు ఇష్టం లేదు, నేనేదో తెలుగు పద్యాలు చెప్పుకుంటాను అని ఉపాధ్యాయుడు. సరే, పోలీసు రక్షణ అనేది మన ఈ వ్యవహారం దానికి నప్పేది కదా, చాలా పొడుగు ఉండాలి, లావు ఉండాలి. 5.2 అడుగులు నేను సైనికుడు అంటే ఎవడు ఒప్పుకోడు. అందుకే నా రెండు కుదరకు నేను ఉపాధ్యాయ రంగంలోకి వచ్చాను. తర్వాత అవధానాలు ప్రవచనాలు ఇందులోకి వచ్చాను. డాక్టర్ అవడమే అంత కష్టమైనప్పుడు, అంత అంకిత భావం ఉండాల్సి వచ్చినప్పుడు కొన్ని పదుల మందో వందల మందో డాక్టర్లకు ఉపాధి కల్పిస్తూ వాళ్ళ యొక్క సేవాభావాన్ని, వాళ్ళ యొక్క ప్రతిభని, నైపుణ్యాన్ని ప్రజలకు వినియోగించేలా చేస్తూ తాను నాయకుడై సేవాభావంతో నడిపించడం సామాన్యమైన విషయం కాదు. అందుకు రాము గారిని, వారి శ్రీమతిని కూడా మనం అభినందించాలి. నాయకుడు అంటే ఎలా ఉండాలంటే మన శాస్త్రంలో చెబుతాం, ప్రసాదో నిష్ఫలం యస్య కోపస్యాపి నిరర్థకః నతం రాజానమిచ్చంతి ప్రజా షండమివ స్త్రియః అంట. ఒక నాయకుడు అంటే ఒక సంస్థకైనా, ఒక రాష్ట్రానికైనా, దేశానికైనా, ఏ దేనికైనా నాయకుడు అంటే ఎలా ఉండాలంటే ఆయన ఆగ్రహించినా పని జరగాలి, అనుగ్రహించినా పని జరగాలి. ప్రసాదం అంటే అనుగ్రహం, లేదు కోపం అంటే ఆగ్రహం. ఆయన ఆగ్రహించినా ఏమీ చర్య లేకుండా, ఆయన అనుగ్రహించినా ఏమీ కాకుండా ఉంటే నాయకత్వం ఎందుకు పని లేక. కానీ రాము గారికి ఆగ్రహం విషయం నాకు తెలియదు, ఉద్యోగులకు ఏమైనా తెలియాలి. కానీ నేను ఎప్పుడూ చూడలేదు, వినలేదు, ఆయనకి ఎప్పుడు అనుగ్రహమే తెలుసు అంతే.